ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. లోకములో పరిస్థితులు నీ జీవితంలో ప్రతికూలంగా మారినా, నీ కుటుంబంలో పరిస్థితులు ప్రతికూలంగా మారినా, వ్యాపారములో పరిస్థితులు ప్రతికూలంగా మారినా, ఉద్యోగములో పరిస్థితులు ప్రతికూలంగా మారినా, మన జీవితం ఒక్కోసారి తలక్రిందులైపోయినా, మనం ప్రేమించిన వారు, మనం నమ్మిన వారు మన మీద ఒక్కోసారి తిరుగుబాటు చేసినా కానీ నువ్వు ఏమాత్రం కూడా విశ్వాసం విడిచిపెట్టవద్దు. దేవుని కొరకు కనిపెట్టుకుని నువ్వు చూచినట్లయితే వాక్యం చెప్తుంది, ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. సరైన సమయం దేవుడు చూస్తాడు, ఖచ్చితంగా తగిన సహాయం నీ జీవితంలో చేస్తాడు. ఏది జరిగినా నా జీవితంలో మంచి కొరకే చేశాడు, నేను దేవుని కొరకే ఎదురు చూస్తాను, దేవుని కొరకే కనిపెడతాను, దేవుడే నాకు సహాయం చేస్తాడని ఎవరైతే కనిపెట్టుకుని చూస్తారో ఆలస్యమైనా కానీ దేవుడు వారికి తగిన సమయమందు సహాయము చేస్తాడు, విజయము ఇస్తాడు. దేవుడు మీ జీవితములో సహాయము, విజయం దేవుడు దయచేయునుగాక.